హాయ్ అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ ఆంచూర్ పొడి. ఈ ఒక్క పొడి మన ఇంట్లో ఉంది అంటే చింతపండు వాడకాన్ని చాలా వరకు తగ్గించేయవచ్చు. దీనికోసం మామిడికాయలు తీసుకోవాలి. ఇవి పచ్చి మామిడికాయలు, చాలా పుల్లగా ఉండాలి. నేను కాస్త పెద్దగా ఉన్న మామిడికాయలు తీసుకున్నా. మీరు చిన్న మామిడికాయలు తీసుకున్నా కూడా పులుపు ఉండేటట్టు చూసుకోండి. ఈ మామిడికాయల పైనున్న పెచ్చు భాగాన్ని చక్కగా తీసేసుకోవాలి. తరువాత వీటిని ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే వీటిని చక్కగా ఇలా తురుము తీసుకోవచ్చు. మీరు పది కాయలైనా నిమిషానికి ఒక్క కాయ చొప్పున చక్కగా ఇలా తురిమేసుకోవచ్చు. ఇలా తురుము తీయటం వల్ల అంతా ఒకే విధంగా వస్తుంది, చక్కగా ఆరిపోతుంది. వేస్ట్ అనేది లేకుండా ఇలా గింజ భాగం వరకు చక్కగా తురుము తీసుకోవచ్చు. నేను తీసిన తురుము చూడండి, ఇలా ఉంది. ఇదే విధంగా మీరు తీసుకున్న కాయలన్నిటినీ ఇలా రెడీ చేసుకోవచ్చు. నేను తీసుకున్న మూడు కాయలకి చూడండి ఎంత తురుము అయితే వచ్చింది. ఇలా తురుము తీసేటప్పుడు మీరు స్టీల్ ప్లేట్లో యాడ్ చేయొద్దు. ఇలా ప్లాస్టిక్ ప్లేట్లో కానీ లేదా ఫైబర్ ప్లేట్లో కానీ యాడ్ చేసుకోండి. ఇది చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి స్టీల్ ప్లేట్లో యాడ్ చేస్తే ప్లేట్ పాడైపోతుంది. అలా కాకుండా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న దీన్ని ఇంకొక రెండు ప్లేట్లు తీసుకుని కాస్త పల్చగా ఇలా పరుచుకుని రెడీ చేసుకోవాలి. లేదు అంటే ఒక పెద్ద ట్రే ఉందనుకోండి, అందులో కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను తీసుకున్నది ఇక్కడ మూడు ప్లేట్ల వరకు వచ్చింది. ఇలా యాడ్ చేసిన తర్వాత నేను సాయంత్రం పూట చేశానండి. అందుకే ఒక్కరోజు అంటే నైట్ మొత్తం నేను ఫ్యాన్ గాలికి అలా వదిలేసాను. మీరు ఉదయాన్నే చేసుకుంటే అప్పటికప్పుడే ఎండలో పెట్టేసేయచ్చు. ఫ్యాన్ గాలికి ఇలా ఉంచిన తర్వాత నెక్స్ట్ డేకి మీకు చూపిస్తున్నాను. కాస్త కలర్ మారి ఇలా ఉంటుంది. తరువాత ఇది అంతా తీసేసి ఒక స్టీల్ ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇది బయట ఎండలో ఉంచుకోవాలి. ఎండలో ఒక మూడు నాలుగు గంటలు ఉంచారు అంటే ఇది ఫ్యాన్ గాలికి ఆల్రెడీ ఆరింది కాబట్టి చక్కగా ఆరిపోతుంది. మీరు పట్టుకుని చూసారు అంటే పొడి పొడిలాడుతూ ఇలా రావాలి. మామిడికాయల సీజన్లో మనకి పచ్చి పుల్లటి మామిడికాయలు దొరికినప్పుడు ఇలా స్టోర్ చేసుకుని ఉంచారు అంటే ఇది సంవత్సరం పాటు మనకి మళ్ళీ మామిడికాయలు వచ్చేంత వరకు చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. మీరు దీన్ని చక్కగా ఆరబెట్టారు అంటే ఏ కర్రీలో కూడా చక్కగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఆరిన దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా కాటికలాగా గ్రైండ్ చేయొద్దండి, కాస్త బరకగానే గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా కాస్త బరకగా ఉంటేనే మనకి ఆ మామిడికాయ ఇది తెలుస్తుంది. మరీ మెత్తగా చేసేసారనుకోండి, మనం ఏ కర్రీలో యాడ్ చేసినా కూడా అసలు ఇది మ్యాంగో అని అస్సలు తెలియదు. అంతా రెడీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా కాస్త బరకగా ఉంది అనుకోండి, దీన్ని మనం కారం పొడిలో యాడ్ చేసుకోవచ్చు, పచ్చళ్ళలో యాడ్ చేసుకోవచ్చు, పులిహోర ఒక్క స్పూన్ యాడ్ చేసి పులిహోరని కలిపేసుకోవచ్చు. లేదు అంటే మనం ఫిష్ కర్రీలో మామిడికాయ వేసి చేస్తాం కదా, చేపల కూరలో కూడా ఇది ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయల సీజన్లో ఇలా చేసి పెట్టారు అంటే మీరు సంవత్సరం పాటు దీన్ని వాడుకోవచ్చు. చాలా వరకు చింతపండు వాడకాన్ని తగ్గించుకోవచ్చు. చింతపండు ఎక్కువ వాడటం వల్ల బాడీ పెయిన్స్ చాలా ఎక్కువ వస్తాయి. పచ్చి మామిడికాయలు మనకు దొరికినప్పుడు ఇలా చేసి ఒక్క గాజు సీసాలో పెట్టి మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారు అంటే చింతపండు నానబెట్టే పని లేదు, చింతపండు వాడే పని అస్సలకి లేదు. ఈ పొడిని నేను ప్రతిసారి ప్రతి సంవత్సరం ఇలా స్టోర్ చేసుకుంటా. మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేశా. Thank you.